AP ఫైబర్ నెట్ ను కాపాడాలంటూ విజయవాడ ధర్నాచౌక్లో కేబుల్ ఆపరేటర్లు ఆందోళన చేపట్టారు. చౌక ధరలోనే ఇంటింటికి కేబుల్తో పాటు ఇంటర్నెట్ అందించే AP ఫైబర్ నెట్ కు పూర్వ వైభవం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఫైబర్ నెట్ సంస్థ సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యల్ని సత్వరం పరిష్కరించాలంటూ పలు ప్రాంతాల నుంచి వచ్చిన కేబుల్ ఆపరేటర్లు ఎండలో మోకాళ్లపై కూర్చొని నిరసన తెలిపారు. చేతిలో ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. సీఎం చంద్రబాబు మానస పుత్రికగా ఏర్పాటు చేసిన ఫైబర్ నెట్ సంస్థను గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల సమస్యల్లో పడింది. సాంకేతిక సిబ్బంది కొరత, సమస్యల కారణంగా సరైన సేవలందక వినియోగదారులు ఇబ్బందులు పడుతున్నట్లు ఫైబర్ నెట్ ఆపరేటర్ల ఫెడరేషన్ నేతలు తెలిపారు. ఫైబర్ నెట్ సంస్థలో తొలగించిన సిబ్బంది స్థానంలో వెంటనే నియామకాలు చేపట్టాలని కోరారు. సీఎం చంద్రబాబు చొరవ తీసుకుని AP ఫైబర్ నెట్ సంస్థకు పూర్వ వైభవం వచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు.
మా యొక్క ఇబ్బందులను, గ్రౌండ్లో ఎదుర్కొంటున్న సమస్యలను సీఎం గారి దృష్టికి తీసుకురావాలనే ఏకైక సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఈ నిరసన కార్యక్రమం శాంతియుతంగా నిర్వహించడానికి కార్యక్రమం తలపెట్టాం. కొన్ని రోజులుగా ఏపీ ఫైబర్ నెట్ వ్యవస్థలో టెక్నికల్ సిబ్బంది అందరూ కూడా all of sudden man power supply agency సమయం వెళ్ళిపోవడంతో వాడందరితో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ఫైబర్ నెట్ సేవల్లో తీవ్ర అంతరాయాలు ఏర్పడుతున్నాయి. లక్షలాది మంది ఏపీ ఫైబర్ నెట్ వినియోగదారులు ఆవేశాలు, ఆక్రందనలు ఆపరేటర్లకు తగిలి ఆపరేటర్లని తీవ్ర ఒత్తిడికి గురి చేస్తున్నారు. దీని మీద ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తక్షణమే స్పందించి ఆయన ఆధ్వర్యంలో ఒక రివ్యూ మీటింగ్ పెట్టాలని, వెంటనే సిగ్నల్స్ అన్నీ కూడా పునరుద్ధరించేలాగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మా ఈ ధర్నా ముఖ్య ఉద్దేశము. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై ఏపీ ఫైబర్ నెట్.